మైలేజ్ ఎక్కువగా వస్తుంది.
ఇది జర స్పీడ్ ఎక్కువ ఉంది.
రిపేర్స్ అనేది రాదు.
గంటన్నరలో అయిపోతుంది సార్ ఇది.
Sprayer కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉంటుంది.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనతో పాటు లిల్లీ పూలు అదేవిధంగా చామంతి పూలు సాగు చేస్తున్నటువంటి సీనియర్ రైతు ఉన్నారు. వారు ఈ పంటల సాగు కోసం మందులు స్ప్రే చేయడానికి వాడుతున్నటువంటి పంపు కూడా మనతో పాటు ఉంది. ఇది కొంతకాలం క్రితమే తీసుకున్నారు. దీనికంటే ముందు కూడా ఇదే మోడలు చాలా రోజుల పాటు వాడిన అనుభవం కూడా వారికి ఉంది. Kisan Choice కంపెనీకి చెందినటువంటి Ultra 139F అనే మోడలు 4 స్ట్రోక్ Sprayer వీళ్ళు వాడుతున్నారు. ఇది ఏ విధంగా ఉంది, వారికి ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఎన్నాళ్ళుగా వాడుతున్నారు, ఎలాంటి ఫలితం వారు పొందుతున్నారు, గతంలో ఏవైనా వాడి ఉంటే వాటితో పోల్చినప్పుడు ఇది ఎలా ఉంది అనే వారి అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి పేరు దామోదర్ రెడ్డి గారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలోని పల్గుట గ్రామం ఇది. ఈ గ్రామంలో చాలామంది రైతులు పూల సాగు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వారు కూడా ఇక్కడ మనం నిల్చున్న భూమిలో వెనకాల లిల్లీ పూలు సాగు చేస్తున్నారు, ముందు వైపు ఏమో చామంతి పూలు వేసుకున్నారు. వారితో మాట్లాడి వారి అనుభవాన్ని అడిగి తెలుసుకున్న తర్వాత ఈ Kisan Choice కంపెనీ ప్రతినిధి రఘు గారు కూడా ఈరోజు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడి ఈ పంపు యొక్క సాంకేతిక సమాచారం, అంటే ఇది ఎందువల్ల దీంట్లో ఎంత కెపాసిటీ ఇంజన్ ఉంటుంది, దాని పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుందనే సాంకేతిక సమాచారం ఆ పూర్తి స్థాయిలో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం రైతుతో మాట్లాడి వారి అనుభవాన్ని అడుగుదాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు ఎన్ని ఎకరాలలో పూలు సాగు చేస్తున్నారు?
ఇప్పుడైతే 4 ఎకరాలు ఉందండి.
ఇక్కడ ఉన్నది ఎంత? ఇది 4 ఎకరాలు.
4 ఎకరాలు, 2 ఎకరాలు లిల్లీ, 2 ఎకరాలు చామంతి.
4 ఎకరాల్లో ఒక 2 ఎకరాలు లిల్లీ, 2 ఎకరాలు చామంతి పూలు. ఓకే, ఎన్నాళ్ళుగా పండిస్తున్నారు పూలు?
ఓ 20-30 ఏళ్ళ వస్తుంది.
అంటే మీరు మొదటి నుంచి వ్యవసాయంలోనే ఉన్నారు.
మొదటి నుంచి మా జీవితకాలం అంటే మా తాతల తండ్రుల నుంచి కూడా పూలు ఉంది.
వ్యవసాయమే.
అప్పట్లో వరి అవి కూడా ఉండేటివి. అవి ఇప్పుడు ఎందుకంటే పందులు అవి వచ్చుకోని ఏం చేసాం, వరి వంతలేదు. అది పందులు ఖరాబ్ చేస్తున్నానని చెప్పి పూలు వేసుకుంటున్నాం.
వరి తీసి
ఇక
మీ ఊరు చుట్టంతా అడవి ఉన్నట్టుంది కొంచెం.
అడవి ఉంది.
అదే అదే. సో పూల సాగు చేస్తున్నారు.
పూల సాగే,
పూలలో కూడా ఎక్కువ లిల్లీ చామంతేనా?
లిల్లీ, చామంతి, బంతి, ఇట్లా పూలే ఎక్కువ అనుకో ఇక.
అదే అదే అదే. Ultra 139F అనే ఈ పంపుని ఎన్నాళ్ళుగా వాడుతున్నారు? కొత్తది ఈ మధ్యలోనే తెచ్చినట్టున్నారుగా ఇది.
అవును, 3 నెలలు అవుతుంది.
ఎన్నాళ్ళైంది ఇది తెచ్చుకొని? 3 నెలలు అవుతుందా? ఇప్పటికి ఎన్నిసార్లు మందు స్ప్రే చేసారు దీంతో?
దీంతోనే ఒకటేసారి చేసిన. అంటే ఇంకో పంపు ఉండే Kisan చాయిసే.
ఒకటేసారి చేసారు. అది కూడా ఇదే 139F. ఆహాహా.
అయితే అది మా బామ్మర్దితో ఉండే తీసుకొచ్చి ఉంటాయి.
మీ బామ్మారిది వాళ్ళదా? ఓకే.
తీసుకొచ్చి వాడిన అది మంచిగా అనిపించింది.
ఎన్నాళ్ళు వాడిరు దాన్ని?
అదే ఇంచుమించు ఒక నెల అంటే మనకు అక్కడ కూడా చూసాను నేను.
అదే అదే. ఆహా, వాళ్ళు వాడుతుంటే కూడా చూసిర్రు.
చూసిన
వాళ్ళు ఏ పంటలలో వాడుకుంటారు ఇట్లా పూలైనా?
పూల తోట ఉంది, మొక్కజొన్న ఉంది, అన్నింట్లో వాడతారు.
అన్నిట్లలో వాడతారు.
అది వాడిన తర్వాత ఏం చేసినా, నా పంపు ఖరాబ్ అయింది. అడిగితే మా బామ్మర్దికి ఫోన్ చేస్తే కొండవో అని చెప్పిండు.
తీసుకుపోయి ఇది వాడుకొని చూసుకో.
ఇక తీసుకొని ఒక నెల రోజులు ఉంచుకుని ఇక్కడనే, ఆయనకు అవసరం లేకుండే అప్పుడు పంపు ఉండే వేరే పాతది, దాన్ని రిపేర్ చేపించుకున్నాక ఆయనకి ఇచ్చేసిన.
ఆహాహా. పాతది. ఆహాహా. ఆయన ఎన్నాళ్ళకి వెళ్ళి వాడుతున్నారంట ఇలాంటి పంపు ఆయన దగ్గర ఉన్నది?
ఏం చేసిన ఆయనక 3 years నుంచి వాడుతుండే ఆయన.
అవునా, 3 years నుంచి వాడుతున్నారు. ఇదే Kisan Choice వాళ్ళదే 139F అనే మోడలే వాళ్ళు 3 years నుంచి వాడుతున్నారు. మీరు దాన్ని తీసుకొచ్చుకొని ఆయన దగ్గర చూసిండ్రు, ఒక నెల రోజులు మీరు కూడా వాడుకున్నారు.
వాడుకున్నా.
ఆహాహా.
వాడిన తర్వాత ఏం చేసిన అంటే
పాత పంపు కొంచెం
అది దాన్ని బట్టి చూసి ఏం చేసిన, ఈ పాత పంపును రిపేర్ చేపిస్తున్నా, దీనికి కనపడదు నాకు
ఎక్కడ?
చేవెళ్ళలో.
చేవెళ్ళలో.
అది ఎంతకి ఇస్తారంటే అడిగా, అంటే 12,500 అన్నాడు.
12,500.
12,500కి ఇస్తాన్నాడు. సరే అని తీసేసుకున్నా. అది మంచిగా అయిపోయింది. దీన్ని ఒక రోజే వాడినా, ఈ ఆటో పెట్టేసిన, దాన్ని ఎందుకు ఖరాబ్, అది ఖరాబ్ అయినాక దీన్ని చూసుకుందాము.
పాతది కూడా. పాతదాన్నే వాడుకున్నారు ఇన్ని రోజులు. ఆహా, తీసుకురావడం అయితే 3 నెలల క్రితమే తెచ్చుకున్నారు, కానీ నిన్న ఇవాళనే మందు కొడుతుందుకు వాడుతున్నారు.
తెచ్చుకున్నా.
ఇది 4 స్ట్రోక్ అండి, ఇది 4 స్ట్రోక్ పంప అంటే డైరెక్ట్ పెట్రోలే పోసుకుంటారా ఇలా ఏమన్నా మళ్ళా
4 స్ట్రోకే, నాన్ పెట్రోల్, అది నాన్ ఆయిల్, ఆయిల్ లేదు.
ఆయిల్ ఏం అవసరం లేదు. ఇంజన్ ఆయిల్ సపరేట్ పోసుకోవాలి, engine oil separate పోసుకోవాలి, పెట్రోల్ పోసుకోవాలి.
Engine separate, పెట్రోల్ వాసు.
ఇప్పుడు దీన్ని ఈ రెండు పంటలకైనా మీరు వాడేది ఈ పూలకైనా ఎక్కువ?
ఈ పూలకి ఎక్కువ వాడతాం మేము.
పూలకే వాడతారు కదా. ఇంతకుముందు వేరే వేరే వాడిన అనుభవం కూడా ఉన్నది. వాటితో పోల్చినప్పుడు ఇది ఎట్లా పనిచేస్తుంది అనిపిస్తుంది మీకు ఈ పంపు?
ఏదా
ఇంతకుముందు వేరే కూడా వాడారు కదా.
అట్లా అంటున్నారా? ఇది జర స్పీడ్ ఎక్కువ ఉంది,
స్పీడ్ ఎక్కువ ఉందా? అంటే ప్రెషర్లా కానీ.
ప్రెషర్ ఎక్కువ ఉంది.
ఆహాహా. ఈ
అది స్లో ప్రెషర్, ఇది స్పీడ్ హై ప్రెషర్, స్పీడ్ ఎక్కువ ఉంది.
ఆహాహా. స్టార్ట్ చేసుకోవడం ఈజీగా అవుతుంది.
ఈజీ, ఒకసారికి స్టార్ట్ అవుతుంది.
ఒకసారి లాగండి ఇప్పుడు. ఆహాహా. ఓకే. సో ఇంక ఇట్లా స్టార్ట్ చేసుకుంటారు. ఎక్సలేటర్ అన్నీ మామూలు రెగ్యులర్గా అన్ని పంపులకు ఉన్నట్టే కదా.
అన్నీ ఉంటాయి.
ఇంజన్ ఆఫ్ కానీ ఏదైనా ఆఫ్ చేయండి సార్.
ఆ ఫ్లేవర్ ఇక్కడ
సో ఆ బటన్ ఆఫ్ చేసుకుంటే ఆఫ్ అయిపోతుంది.
ఫైవ్ చౌకు ఇది
చౌకు చౌక్ ఉంది, ఎక్సలేటర్కి ఎక్సలేటర్. ఎన్ని లీటర్ల ట్యాంక్ ఇది?
20.
20 లీటర్లేనా? ఆహా. ఇంతకుముందు కూడా 20 వాడిరా, పెద్ద ఏమైనా వాడిరా?
20దే ఉండే కానీ 25 దాకా ఉంటుంది అది.
ఇప్పుడు చాలా రకరకాల పంపులు వేరే వేరే వస్తున్నాయి కదా, మీరు భుజాన్ని తగిలించుకునే వాడతారా ఎప్పుడైనా?
అవును.
ఇట్లాంటివేనా? వేరే ఇక వేరే ట్రాక్టర్ తోటి అట్లాంటివి ఏం వాడు?
లేదు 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 అన్నీ ఏం లేదు.
అంత పెద్ద పని కాదు, చిన్న చిన్న పనులు కాబట్టి ఇట్లాంటివే వాడుకుంటారు మీరు.
లేదు లేదు, ఇదే మేము ఎక్కువ వాడేదే ఇవి.
ఓకే. ఎంత వస్తుంది మైలేజ్? అంటే ఎంత పెట్రోల్ పోసుకుంటే ఎంతసేపు ఎన్ని ట్యాంకులు స్ప్రే చేసుకోగలుగుతున్నాం అనేది ఏమన్నా చూసుకున్నారా?
ఇప్పుడైతే నాకైతే 30 ట్యాంకుల దాకా వచ్చింది.
ఎంత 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 పెట్రోల్ పోసుకుంటే?
30-40 Half litre.
Half litre పోసుకుంటే హాఫ్ లీటర్కి 30.
హాఫ్ లీటర్ కూడా పడుతుందో ఎంత పడుతుందో అనే ఐడియా తెలియదు. మామూలుగా మంజాది తీసుకొని పోసుకుంటాము,
అంటే ఎట్లా మీరు బాటిలో తెచ్చుకుంటారా?
లే బండ్లకి వెళ్ళి తీసిపోస్తాను నేను.
ఆహా, అంటే మీరు బండిలో ఓపించుకొచ్చుకుంటారు, ఇక బండ్ల నుంచే తీస్తారు.
నేను ఇప్పుడు నా ఊర్లలో ఇట్లా నార్మల్ పెట్రోల్ తీసుకొచ్చి పోయాను,
ఏది ఊర్లో దొరికేది లూజ్ పెట్రోల్ తెస్తారు, బంకు కానీ బండిలో కొట్టించుకుంటారు.
లూజ్ అట్లా చేయను. బంకు కాడ తీసుకొని బండ్లే కొట్టుకుంటా, బండ్లకి వెళ్ళి తీసుకొని ఇంట్లో పోసుకుంటా.
బైకుల నుంచి తీసుకొని పోసుకుంటారు. ఆహాహా. అంటే ఇక మళ్ళీ
అంటే మనకి ఎంత అనేది అందాజ బట్టి పోసుకుంటాము, ఇంత లీటరు అలా లేదు.
అదేలే ఇంత కొలత అనేది లేదు ఇక. ఎక్కడ తెచ్చుకున్నారు దీన్ని తెచ్చుకోవడం మీరు?
చేవెళ్ళ
చేవెళ్ళలో. అంటే చూసింది అక్కడనే తెచ్చుకున్నారు.
అక్కడనే చూసినాం, అక్కడనే పోయినా.
ఓకే. సో చేవెళ్ళలో తెచ్చుకున్నారు. ఇప్పుడు దీని ఎంబడి ఏమేమి వస్తాయి? ఇవన్నీ దీని ఎంబడి ఒక గన్ను,
ఇవన్నీ వస్తాయండి. ఇగో ఈ గన్ను వస్తుంది, ఈ మూత, ఈ లోపల జాలి కూడా వస్తుంది.
ఆహా, ఇవన్నీ మామూలుగా ట్యాంక్లో ఉన్నాయి.
ఈ జాలి కూడా అంటే కొన్ని ఇంకో ఉంది ఇగో అది దీనిది, అంటే దీని పైపు.
ఎక్స్ట్రా పైపా? ఓకే ఓకే. సో దీంతో పాటు వచ్చినాయి. ఇంకా ఇది మీకు ఇంతకుముందు వాడిన దాంతో పోలిస్తే ప్రెషర్ ఎక్కువ వస్తుందని అన్నారు.
ప్రెషర్ ఎక్కువ
అంటే ఇట్లా మార్చుకోవచ్చా? ఇంతకుముందు కూడా మార్చి చూపించారు కదా మీరు, ఇట్లా తిప్పుకుంటే మారుతాయా?
మారుతుంది.
అంటే దూరం పోవాలంటే ఇట్లా తిప్పడము.
ఇట్లా దూరం పోవాలంటేనేమో ఇప్పుడు ఇట్లా ఇట్లా లూజ్ చేస్తే దూరం వెళ్ళిపోతుంది, టైట్ చేస్తే ఫుల్
ఆహాహా, పువ్వు విప్పుకున్నట్టుగా ఇట్లా పడుతుంది.
పువ్వు విప్పుకున్నట్టు వస్తుంది,
ఇంతకు ముందుతో పోలిస్తే మరి తొందరగా పని కావడం అట్లా ఏమైనా అవుతుందా, లేదు సేమ్ సమయం పడుతుంది?
స్పీడ్ పడుతుంది.
స్పీడ్ పడుతుందా తొందరగా? ఆహా,
ఎందుకంటే మనము స్పీడ్ పోతేనే వజన్ అనేది తగ్గుతుంది.
అదే అదే తొందర తొందరగా పోవాలంటే ఈ ప్రెషర్ కూడా అంత డిశ్చార్జ్ రావాలి బయటికి, తొందరగా అయిపోవాలి.
ప్రెషర్ వాటర్ తొందర అయిపోవాలి, మనకు స్పీడ్ కూడా ఎక్కువ నడవాలి.
మనం ఎక్కువ స్పీడ్ నడవాల్సి ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా మిషన్ పని చేస్తుండాలి, మనం పని చేస్తుండాలి, ఇద్దరు చేయాలి.
అది మిషన్ పని చేస్తేనే కదా మనం స్పీడ్ పోయేది.
అవునవును, మనం ఉత్తగానే స్పీడ్గా పోతే అన్ని చెట్లకు కలవదు మందు.
మీ ప్రెషర్ రాకపోతే మనం స్పీడ్ అయితే పోలేము.
కొన్ని చెట్లకు కలవక మళ్ళీ సరిగ్గా
మరి కాలు కొలువు ఇటు ఇటు అనుకుంటే వెళ్ళిపోతుంటే ధనాదని వెళ్ళిపోతే మళ్ళీ నెక్స్ట్ వజన్ అనేది తగ్గిపోతుంటుంది.
తగ్గిపోతుంటుంది మళ్ళా.
అంటే ఈ లేకపోతే ఇవన్నీ గుంజుతాయి.
అవును, బరువు ఎక్కువ అవుతుంది, భుజాల మీద బరువు అవుతుంది. ఇప్పుడు ఈ 2 ఎకరాలు ఉంది కదా, ఎప్పుడైనా ఇట్లనే ఉండేది కదా మీకు బిట్లు సపరేట్గా 2-2 ఎకరాలు. మీరు ఇంతకు ముందు పాత పంపుతోటి కొట్టినప్పుడు ఈ 2 ఎకరాలకు ఎంతసేపు సమయం పట్టేది మీరు సుమారుగా?
సుమారుగానా 3 గంటలు పడుతుండే.
3 గంటలు పడుతుండే. ఇప్పుడు ఏమైనా తక్కువ అయిందని అనిపిస్తుందా?
గంటన్నరలో అయిపోతుంది సార్ ఇది.
అంత తక్కువ పడుతుందా? సగానికి సగం తగ్గిందా?
సగాల్లో సగం తగ్గి
అంటే దాని సగానికి సగం తగ్గిందంటే ఖర్చు కూడా తగ్గుతుంది కదా, పెట్రోల్ ఖర్చు కూడా. పెట్రోల్ ఖర్చు కూడా సగానికి సగం. ఇప్పుడు ఈ 2 ఎకరాలకు ఎన్ని ట్యాంకులు పడుతుంది మీకు దీంతో?
సగం తగ్గి
20 లీటర్, 20 ట్యాంకులు.
20 ట్యాంకులు
20 ట్యాంకులు అంటే దాని మందం ఒక పావు లీటర్ పెట్రోల్ కూడా మనకు సేవ్ అయినట్టే.
ఆదా అవుతుంది.
ఓకే, ఖర్చు తగ్గినట్టే, ఇదైనట్టే. మీకు ఇంతకుముందు 4 స్ట్రోకేనా మీరు వాడింది? అప్పుడు పెట్రోల్ ఆయిల్ కలిపేది అట్లా ఏమైనా ఉండేదా?
పోస్ట్ ఓకే. లేదు లేదు లేదు,
ఏం లేదు, ఎప్పుడైనా 4 స్ట్రోకే. ఇదైతే మీకు ప్రెషర్ ఎక్కువ వస్తుంది, తొందరగా పని అవుతుంది, పెట్రోల్ కూడా తగ్గుతుంది.
ఆదా అవుతుంది.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
నమస్తే.
చూసే తీసుకురుగా మీరైతే.
చూసి తీసుకున్నాం.
అది రైతు దామోదర్ రెడ్డి గారు చెప్తా ఉన్నది. గతంలో చాలా కాలంగా వీళ్ళు పంటలు సాగు చేస్తున్నారు, అనేక రకాల స్ప్రే పంపులు వాడిన అనుభవం ఉంది. ఇప్పుడు ఈ Kisan Choice Ultra 139F అనే ఈ పంపును మాత్రం 3 నెలల క్రితం కొనుగోలు చేశాను. కాకపోతే పాత పంపు రిపేర్ చేసుకోవడం వల్ల ఈ మధ్య కాలంలో దీన్ని వాడుతున్నానని చెప్తున్నారు. అయితే ఇదెందుకు కొనుగోలు చేశారు అంటే, దీన్ని ఆల్రెడీ నేను వేరే మా బావమరిది వాడుతుంటే తన దగ్గర చూశాను, తాను 3 ఏళ్ళుగా వాడుతున్నారని చెప్తున్నారు. సో అది తెచ్చుకొని ఒక నెల రోజుల పాటు నేను కూడా ఉపయోగించాను, బాగా పనిచేస్తున్నట్టుగా అనిపించింది నాకు, స్పీడ్ ఎక్కువగా వస్తుంది అనిపించింది. కాబట్టి నేను కూడా దీన్ని చూసి దీన్ని తెచ్చుకున్నాను. కానీ పాత పంపును రిపేర్ చేయించుకోవడం వల్ల అది కూడా కొన్నాళ్ళు పనిచేసింది. ఇప్పుడు దాంతో పని కాదు, పూర్తిగా అది పాడైపోయింది. కాబట్టి దాన్ని పక్కన పడేసి ఇప్పుడు దీన్ని వాడుకుంటున్నానని చెప్తున్నారు. చేవేలలో తెచ్చుకున్నాను దీన్ని అని చెప్తున్నారు. 12,500 రూపాయలకు గన్ను, దీంతో పాటు వచ్చే జాలి ఇవన్నీ కూడా వచ్చాయి దీంట్లో, బెల్టులు దీన్ని తగిలించుకోవడానికి.
బెల్టులు.
సో ఇవన్నీ కూడా వచ్చాయి ఇంక్లూడ్ అయ్యి. సో 12,500కు 4 స్ట్రోక్ Sprayer ఇది 20 లీటర్ల ట్యాంక్తో వచ్చింది. అయితే గతంలో చాలా రకాల పంపులు ఉపయోగించాను, కానీ వాటితో పోల్చినప్పుడు ఇది మాత్రం ఎక్కువ ప్రెషర్ వస్తుంది, ఎక్కువ నీళ్లు త్వరగా డిశ్చార్జ్ అవుతున్నాయి, చాలా పెద్దగా, కాబట్టి త్వరగా పని అవుతుంది నాకు అని చెప్తున్నారు. గతంలో ఇప్పుడు ఈ 2 ఎకరాలు తీసుకుంటే ఈ 2 ఎకరాల తోటకి మందు స్ప్రే చేసుకోవడానికి దాదాపుగా 2.5-3 గంటల సమయం పడితే ఇప్పుడు సగానికి సగం సమయం తగ్గింది, ఆదా అయింది అని చెప్తున్నారు. సమయం ఆదా అవడం అని అంటే ఎక్కువ ప్రెషర్తో నీళ్లు బయటికి రావడం వల్ల రైతు ఎక్కువ స్పీడ్గా నడవడానికి అవకాశం ఉంటుంది, స్పీడ్గా నడిచి వెళ్తుంటారు.
స్పీడ్.
దానివల్ల పని తొందరగా పూర్తవుతుంది, బరువు కూడా త్వరగా దిగిపోతుంది. మళ్ళీ ట్యాంక్ ఖాళీ అవగానే మళ్ళీ పోసుకుంటారు, మళ్ళీ వెళ్తూ ఉంటారు. సో ఇట్లా వీళ్ళు జాగ్రత్తగా చేసుకుంటున్నారు కాబట్టి వీళ్ళకు సమయం ఆదా అయింది. అదేవిధంగా తొందరగా పని అవుతుంది కాబట్టి పెట్రోల్ కూడా కొంత ఆదా అవుతుంది. ఒకసారి ఈ ట్యాంక్ అంతా ఫుల్ చేసుకుంటే దాదాపు 20-30 ట్యాంకుల వరకు కూడా స్ప్రే చేసుకోగలుగుతున్నాం. పెట్రోల్ అయితే పెద్దగా ఆరాటపడాల్సిన నీళ్ళు, మైలేజ్ కూడా బాగా వస్తుంది అనేది కూడా వారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. అదేవిధంగా వీళ్ళైతే ఇక్కడ ఒక రాళ్ళు కూడా ఏర్పాటు చేసుకున్నారు, ఇటుకలు, సిమెంట్ ఇటుకలు ఇవన్నీ కూడా ఎందుకు ఇట్లా చేసుకున్నారంటే ఒక్క మనిషి మాత్రమే పని చేసుకోవడానికి వీలుగా ఈ విధంగా చేసుకున్నారు, అంతే కదా.
అంతే అంతే అంతే.
ఒక మనిషి మాత్రమే పని చేసుకోవచ్చు, ఎందుకంటే ఇందులో నీళ్లు పోసుకొని పక్కనే ఒక డ్రమ్ము పెట్టుకుంటే ఆ డ్రమ్ములోంచి మందు మిక్స్ చేసుకొని నీళ్లు అవన్నీ మిక్స్ చేసుకుంటే వెనకాల ఈ పంపును తగిలించుకొని ముందుకు వెళ్ళిపోవచ్చు. లేదు ఇలాంటి సెటప్ లేదనుకోండి, ఇంకొక మనిషి ఎవరో ఉండి పంపు పైకి ఎత్తాల్సి ఉంటుంది, లేదంటే కూర్చొని లేవాలంటే ఇబ్బందిగా, బరువు ఉండి 20 లీటర్ల పైన ఉంటుంది ఈ ట్యాంక్, ఇదంతా కలిపి 25 లీటర్ల వరకు వస్తుంది కాబట్టి సో అప్పుడు లేవాలంటే చాలా కష్టం అవుతుంది, లేవలేరు, ఇంకో మనిషి కావాలి,
మనిషి అవసరం ఖచ్చితంగా. లేవలేం, లేవలేం సార్, కింద మనం కూర్చుంటే అసలు లేవలేము. నేను ఒకవేళ లేవాలనుకున్నా పట్టేస్తుంది,
నడుము పట్టేస్తుంది. మళ్ళీ అదే ఒకరు ఇంకో మనిషి ఉంటేనేమో ఆయన కూలీ కావాలి, లేదా ఇంకొక మనిషికి ఇద్దరు మనుషులు పని చేసుకోవాల్సి వస్తుంది.
కూలీ కావాలి.
సో అలాంటి కష్టం లేకుండా వీళ్ళైతే ఈ విధంగా కూడా చేసుకున్నారు. సో దీనికి సంబంధించిన టెక్నికల్ ఇన్ఫర్మేషన్ అంటే దీంట్లో వాడిన ఇంజన్ స్పెసిఫికేషన్స్ ఏమున్నాయి అంటే ఏ రకమైన ఇంజన్ వీళ్ళు వినియోగించారు, మిగిలిన మార్కెట్లో దొరికే 4 స్ట్రోక్ స్ప్రేయర్స్ అనేక రకాలు ఉంటాయి, దాంతో పోల్చినప్పుడు ఈ Ultra 139F Kisan Choice కంపెనీది ఏ విధంగా ప్రత్యేకంగా పనిచేస్తుంది అనే పూర్తి స్థాయి సమాచారం ఇప్పుడు మనం రఘు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Kisan Choice కంపెనీ ప్రతినిధి వారు, వారితో మాట్లాడి మరింత సమాచారం మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. నమస్కారం, Thank you.
నమస్తే నమస్తే.
మనతో పాటు బిట్రా రఘు గారు ఉన్నారు, Kisan Choice కంపెనీ ఎండి వారు. గత 10-15 సంవత్సరాలుగా వాళ్ళు Kisan Choice పేరుతోటి అనేక రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో డీలర్ల ద్వారా విక్రయిస్తున్నారు. వారి నాన్నగారు బిట్ర సత్యనారాయణ గారు అయితే దాదాపు 30-35 సంవత్సరాలుగా ఈ వ్యవసాయ రంగంలో పంపులు తయారు చేసే ఫీల్డ్లో ఉన్నారు. గతంలో కూడా వారిని చూపించాం. అయితే ఈ రోజు మాత్రం వారితో మాట్లాడదాం మనము. Guntur జిల్లా మంగళగిరి ఆటోనగర్ ప్రాంతం నుంచి వీరు అన్ని ప్రాంతాలకు కూడా ఈ వ్యవసాయ స్ప్రేయర్లు కానీ ఇతర వీడర్లు ఇలాంటి అనేక రకాల పరికరాలు, గన్నులు, చేతి గన్నులు ఇట్లాంటివన్నీ కూడా సప్లై చేస్తూ ఉంటారు. వారితో మాట్లాడదాం. ఈ కిసాన్ చాయిస్లో 4 స్ట్రోక్ Sprayer అయినటువంటి 139F అనే ఈ ఆ పంపు గురించి పూర్తి సమాచారం అడిగి తెలుసుకుందాం. మార్కెట్లో చాలా రకాల పంపులు అందుబాటులో ఉన్నాయి. వాటితో పోల్చినప్పుడు ఇది ఎందుకు బాగుంటుంది, ఎట్లా దీన్ని వాడుకోవాల్సి ఉంటుంది, దీని ధర ఇంతకుముందే చెప్పారు రైతు. సో ఏ విధంగా ఉంటుంది అనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్తే సార్.
గతంలో మనం ఒక 2 స్ట్రోక్ Sprayer చూపించాం కిసాన్ చాయిస్లో, 33 31F అనే మోడల్ చూపించాం.
అవునండి, అవునండి. 31F. Yes, 2 stroke అది.
2 స్ట్రోక్ కదా సార్, అంటే అది దాంట్లో పెట్రోలు 2T mix చేసుకోవాలి.
2T mix చేసుకోవాలి.
ఇదేమో 4 స్ట్రోక్
దీంట్లో ఏం ప్యూర్ పెట్రోల్.
ప్యూర్ పెట్రోల్, ఇంకా దీనికి ఆయిల్ కలుపుకోవాల్సిన అవసరం లేదు.
అవును.
2T oil ఇంజిన్ ఆయిల్ సపరేట్గా వేసుకోవాల్సి ఉంటుంది.
engine oil ఒకటి, ఇంజిన్ చాంబర్లో పోసుకోవాలి. అవునండి,
ఓకే ఓకే. 139F model ఎన్నాళ్ళుగా ఉంది సార్ ఇది మార్కెట్లో?
అవును. ఇది దాదాపు 3 ఇయర్స్ నుంచి ఇస్తున్నామండి.
3 సంవత్సరాల నుంచి ఇస్తున్నారు.
అంటే ఇంతకుముందు ఏంటంటే మనం 25 లీటర్స్తో ఇచ్చేవాళ్ళం, 25 లీటర్లు.
ఆహా, 25 లీటర్ల ట్యాంక్ ఉండేదా?
ఇది 139F వచ్చేటికల్లా ఇంజిన్ హెవీగా ఉంటుంది. ఈ హెవీ ఇంజిను ట్యాంక్ 25 లీటర్స్ బరువు ఎక్కువ అయిపోయేది,
పెద్దగా ఉంటుంది, బరువు ఎక్కువై రైతు మోసుకెళ్ళాలంటే ఇబ్బంది పడతారు.
ఇబ్బందిగా. అందుకని మేము ఏం చేసామంటే దాన్ని 20 లీటర్స్లో కన్వర్ట్ చేసుకొని ట్యాంక్ మార్చాం.
ఆహా, ఇప్పుడు 20 లీటర్లే ఉంది ఇక్కడ, 20, 15, 20 లీటర్ల ట్యాంక్తో ఇప్పుడు ఇస్తున్నారు.
ఇది 20 లీటర్లు. అవును. ఇంజిన్ మాత్రం సేమ్, ఇంజిన్ పంపు సేమ్ సేమ్.
ఇంజన్ సేమ్ ఉంటుంది, ఇంజన్ పర్ఫార్మెన్స్ ఏమీ ఇబ్బంది, కానీ 20 లీటర్ల ట్యాంక్తో ఇస్తున్నారు.
అవునండి.
139F Ultra 139F.
Yes sir, Yes.
Okay. So మార్కెట్లో చాలా రకాల 4 స్ట్రోక్ స్ప్రేయర్లు చాలా కంపెనీలు ఉంటాయి సార్.
అవునండి.
వాటితో పోల్చినప్పుడు Kisan Choice ఇస్తున్నటువంటి ఈ Ultra 139F అనే దాని ప్రత్యేకత ఏంటి అసలు?
ఓకే. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు బయట మార్కెట్లో 4 స్ట్రోక్ స్ప్రేయర్స్ అనేది బాగా ట్రెండింగ్లో ఉంది. ఎందుకంటే ఫ్యూయల్ ఛార్జెస్ అనేది పెరిగిపోయింది, పెట్రోల్ అనేది రేట్లు పెరిగిపోయినాయి.
రేటు పెరిగింది. అవును అవును.
సో ఈ 4 స్ట్రోక్ స్ప్రేయర్స్ ఏంటంటే మైలేజ్ ఎక్కువగా వస్తుంది, మైలేజ్ ఎక్కువగా వస్తుంది, 4 స్ట్రోక్ మైలేజ్ ఎక్కువ వస్తుంది.
2 స్ట్రోక్తో పోల్చినప్పుడు 4 స్ట్రోక్ ఎక్కువ వస్తుందా సార్?
సో ఆ ఉద్దేశంతో ఏంటంటే రైతులు ఎక్కువగా 4 స్ట్రోక్ స్ప్రేయర్లు కొనడానికి కానీ ఇష్టపడుతున్నారు. సో ఈ తరుణంలో ఏంటంటే 139F ఒకటి ఇంట్రడ్యూస్ అయింది. ఇది ఎందుకంటే ఇది సక్సెస్ఫుల్ మోడల్ 139F. 4 స్ట్రోక్లో చాలా మోడల్స్ ఉన్నాయి, బట్ 139F అనేది చాలా successful model.
139F ఇంజన్తో వచ్చేది Successful model.
Repairs అనేది రాదు.
వేరే మోడల్ ఇంజన్తో కూడా 4 స్ట్రోక్ స్ప్రేయర్స్ ఉంటాయి.
అవును, ఉంటాయి, రిపేర్స్ తక్కువగా వస్తాయి బయట 4 స్ట్రోక్ స్ప్రేయర్తో కంపేర్ చేసుకుంటే.
ఓకే, ఇది రిపేర్స్ తక్కువగా వస్తుంది.
బట్ మన 139Fలో స్పెషాలిటీ ఏంటంటే అందరి దగ్గర ఉంటుంది, చాలా దగ్గర, చాలా దగ్గర.
అంటే 139F అనేది మన దగ్గర కూడా మాత్రమే కాదు, చాలా దగ్గరలో ఈ మోడల్ ఇంజన్తో చాలా మంది దగ్గర దొరుకుతుంటాయి.
మన 139లో స్పెషల్ ఏంటంటే మనం తయారు చేయించే కంపెనీ కూడా చాలా స్పెషలైజ్డ్ కంపెనీ. సో ఇదేంటంటే వాళ్ళు ఉన్న ఆ కంపెనీలన్నింటిలో మెటీరియల్స్ కానీ అవన్నీ చాలా హై క్వాలిటీలో వాడతారు.
ఏది పంప్ లోపల వచ్చేవి కానీ ఇంజన్ లోపల కానీ.
మన ఇంజిన్ ఛాంబర్స్ కానీ లోపల బోరు పిస్టన్ అవన్నీ చాలా పెద్ద ఫ్యాక్టరీ ఓన్గా తయారు చేస్తారు. క్వాలిటీలో ఎటువంటి రాజీ పడరు. సో అందుకంటే బయట మార్కెట్లో కంపారిజన్ చేసుకుంటే ఈ Sprayer కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉంటుంది, బట్ క్వాలిటీ కూడా అదే విధంగా హై లెవెల్లో ఉంటుంది.
ప్రైస్ ఎక్కువేనా ఇప్పుడు ఇది 12,500 అనేది? ఇంకా తక్కువకి ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
ప్రైస్ బయట 139F తక్కువకు దొరుకుతున్నాయి, బట్ క్వాలిటీ విషయానికి వస్తే దీంతో అసలు కంపారిజన్ అనేది ఉండదు.
క్వాలిటీ కూడా చూసుకోవాలి.
అవునండి.
కేవలం ధర మాత్రమే తక్కువ వస్తుందంటే దాని పిండి కొద్ది రొట్టె అన్నట్టుగా దాని క్వాలిటీ ఎలా ఉంటే దాన్ని బట్టి ధర దొరుకుతుంది.
అవును. అవునండి. అవును. అవును.
ఓకే.
ఇంకోటి పంపు విషయానికి వస్తే ఇది జపనీస్ పంపు దీనికి వచ్చేది. ఎందుకంటే ఈ నైలాన్ చాంబర్స్ ఉంటాయి సైడ్న, ఇది ఓన్లీ జపాన్ స్ప్రేయర్లకే వస్తుంది. ఇంకోటి ఏంటంటే లోపల వాల్స్ ఉంటాయి, వాల్స్ కూడా స్టెయిన్లెస్ స్టీల్ యూజ్ చేస్తారు.
ఆహాహా! ఏది పంపు లోపల ఉండేవి.
పంపు లోపల మనకు కనిపించదు, కానీ మనం స్టెయిన్లెస్ స్టీల్ యూజ్ చేసినప్పుడు స్ప్రేయింగ్ అనేది బాగా వస్తుంది పంపు.
ఆహా! ఇప్పుడు ఆ రైతు కూడా అదే చెప్తున్నారు. గతంలో వాడిన దానికి ఇప్పటికి తేడా ఏంటి అంటే ఈ ఎక్కువ ఎక్కువ స్పీడ్గా పని అవుతుంది, స్పీడ్గా వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు.
అవును. అవును. ఇంకోటి ఏంటంటే మనం ఇంజిను, పంపు మంచి క్వాలిటీ తీస్తున్నాం. సో మరి గన్ను కూడా మనం మంచి క్వాలిటీది ఇవ్వాలంటే మేము ఏం ఆలోచించామంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి గన్స్ మంచి క్వాలిటీలో మనం జాగ్రత్తగా తయారు చేసి.
ఆహా! మీరు చేతి గనులు మీరు మీ నాన్నగారి కాలం నుంచి చేస్తున్న అనుభవం ఉంది కాబట్టి మీరు చేసినవేనా ఇవి?
అవునవును. అందుకని మనం మంచి క్వాలిటీ ఇవి మేము చేసిన గన్సే, మన దగ్గర గన్స్.
ఆహా! మన దగ్గర ఇక్కడ తయారైనవి. ఓకే. ఓకే.
సో ఈ గన్స్ దీంట్లో ఇస్తాం. సో ఓవరాల్గా చెప్పాలంటే ఇంజిన్ హై క్వాలిటీ ఉంటుంది, పంపు హై క్వాలిటీ ఉంటుంది, అలానే గన్ను దగ్గర కూడా ఎంత హై క్వాలిటీ ఇచ్చినా కానీ గన్ను నార్మల్ది ఇచ్చామనుకోండి ఆ అవుట్పుట్ అనేది చూపించదు,
ఆహాహా! ఇంజన్ బాగుండి, పంపు బాగుండి, గన్ను కూడా బాగున్నప్పుడే దాని
అవుట్పుట్ అనేది కనిపిస్తుంది. బయట స్ప్రేయింగ్ కానీ, ఆ బుట్ట రావటం కానీ, లాంగ్ వెళ్ళటం కానీ, ఫ్లవర్ మాదిరి.
బుట్ట అంటే ఇట్లా ఫ్లవర్ మాదిరిగా విప్పుకొని రావటం.
అవును, అట్లా. సో అందుకని మనం గన్ను కూడా మంచి క్వాలిటీ తీస్తున్నాం.
గన్ను కూడా మంచి క్వాలిటీ తీస్తున్నారు.
అవును.
ఇంజన్ క్వాలిటీ కూడా బాగుండి, పంపు కూడా బాగుండి, గన్ను అంతా బాగున్నప్పుడు మాత్రమే అంత పర్ఫార్మెన్స్ బయటకు వచ్చేదంతా కలిపి బాగుంటుంది.
అవును. అవును. ఇప్పుడు
దీనికి ఏం మెయింటెనెన్స్ ఉంటుంది ఈయన కొన్న దానికి? ఇప్పుడు
సార్ ఇది క్వాలిటీ ఉంది అంటే ఇప్పుడు రైతు వాడతాడు, ఒక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాడాలి, స్ప్రే చేస్తాడు.
మందు స్ప్రే చేశారు.
కొద్ది పెద్ద రైతులు క్వాలిటీ లేని ఏంటంటే కొద్ది ఊరిని హీట్ రావటం, ఆగిపోవటం అట్లాంటివి జరుగుతూ ఉంటుంది.
ఆహాహా.
ఇదేంటంటే మనం ఈ క్వాలిటీ ఇంజిన్లో ఛాంబర్స్ కానీ అవన్నీ ఆటో కూలింగ్ వస్తాయి. సో కొద్ది ఎక్కువసేపు స్ప్రేయింగ్ చేసినా కానీ ఇంజిన్ అనేది హీట్ రాదు, హీట్ వచ్చినా కానీ ఆటోమేటిక్గా కూలింగ్ అవుతుంది.
హీట్ అవ్వకుండా కూల్ అవుతుంది. ఓకే.
సో ఇంజిన్ లాంగ్ టైంలో వర్క్ అయ్యిద్ది. సో అందుకని ఇప్పుడు కూలీలు కానీ ఏదన్నా ఇప్పుడు బాడుగులకి వాడతారు, అటువంటి వాళ్ళకి కూడా చక్కగా యూజ్ అవుతుంది.
ఎక్కువసేపు వాడుకున్నా కూడా తట్టుకోగలుగుతుంది. కిరాయిలకి.
సో
రెండు పర్పస్లు అంటే మందు పంపులు స్ప్రే చేయడానికి వెళ్ళే వాళ్ళకి,
అవును. ఇప్పుడు పెద్ద రైతులు ఉన్నారు అనుకోండి, ఆ పెద్ద రైతులు కూడా యూజ్ చేసుకుంటారు లాంగ్ టైమ్.
ఎక్కువసేపు వాడుకునే వాళ్ళు.
సో అటువంటి వాళ్ళకి తెలిసిపోయింది ఆటోమేటిక్గా దీని క్వాలిటీ ఏంటి, దీని పెర్ఫార్మెన్స్ ఏంటి అని.
అదే అదే ఏదైనా వాడి చూస్తేనే తెలుస్తుంది.
అవునండి.
రెండు వాడినప్పుడు తేడా తెలుసుకోగలుగుతారు.
అవును. అవును.
ఓకే. సో ఇప్పుడు ఈ రైతు ఇది కొనుగోలు చేశారు సార్. ఈయన వాడుతున్నాను, 3 నెలల క్రితం తెచ్చాను కానీ ఇప్పుడిప్పుడే వాడుతున్నాను అని చెప్తున్నారు కదా. ఇందులో రైతు ఇది ఎక్కువ కాలం పాటు మన్నికగా ఉండాలంటే ఏ రకమైన మెయింటెనెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది?
మెయిన్ రైతులు చేసే చిన్న మిస్టేక్ ఏంటంటే ఇప్పుడు Sprayer ఈరోజు గడ్డి మందులు కొడతారు, లేదంటే పవర్ఫుల్ మందులు కొడతారు.
అవును, తప్పదు పంట సంరక్షణ కోసం.
కొట్టేసి కొట్టేసి ఇంకా నెగ్లెక్ట్ చేస్తారు, పక్కన పడేస్తారు స్ప్రేయర్ని. అలా చేయకూడదు. వైట్ వాటర్తో పోసుకొని ఒక ట్యాంక్ మందు లేని, ఇప్పుడు పొద్దునుంచి సాయంత్రం వరకు మందు కొట్టారు Sprayer ద్వారా.
అంటే ప్యూర్ వాటర్, మందు కలపని నీళ్ళు.
సో ఒక ట్యాంక్ మాత్రం, ఒక tank white water normal water పోసుకొని స్ప్రే చేశారనుకోండి, ఆ పంపులో ఉన్న వాల్స్ కానీ ప్లంజర్ షాఫ్ట్ కానీ అవన్నీ క్లీన్ అయిపోతాయి.
ఆ పార్టికల్స్ అక్కడ పట్టి ఉంటాయి కదా లోపలంతా, water పోసి అన్నీ క్లీన్ అయిపోతాయి.
క్లీన్ అయిపోతే పంపు ఎటువంటి డ్యామేజ్ అవ్వదు. వాషర్స్ కూడా దెబ్బతినవు, ఎందుకంటే లోపల రబ్బర్ వాషర్స్ ఉంటాయి.
ఓకే.
సో ఇప్పుడు అది పంపు పరంగా. ఇంజిన్ పరంగా ఏంటంటే ఇంజిన్ పక్కన పడేస్తారు. ఇప్పుడు ఈరోజు వాడతారు, వాడిన తర్వాత ఒక 10 days వాడరు, స్ప్రేయింగ్ చేయరు, అవసరం ఉండదు. సో ఏం చేస్తారంటే అలా పెట్రోల్ ఫ్యూల్ అలా ఉంచేసి పక్కన పెడుతున్నారు చాలామంది రైతులు.
అదే అందులో హాఫ్ ట్యాంక్ ఎంతో మిగిలి ఉంటుంది, అది అట్లాగే ఉంచుతారు.
అలానే పెడుతున్నారు. లేదు అనుకుంటే దాంట్లో తీసినా కానీ కార్బొరేటర్లో కొంత ఫ్యూయల్ అనేది దానికి ఉంటుంది, దాంట్లో ఉంటుంది.
ఓకే,
మనం ఏం చేయాలంటే స్టార్ట్ చేసేసి ఫ్యూయల్ ట్యాంక్లో ఉన్న ఫ్యూయల్ తీసేసి తర్వాత కార్బొరేటర్ కూడా ఒకసారి స్టార్ట్ చేస్తే కార్బొరేటర్లో ఉన్న పెట్రోల్ కూడా క్లీన్ అయిపోయింది.
ఆఫ్ అయిపోయే వరకు ఉంచాలి.
అది దానివల్ల ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, ఆ పెట్రోల్ అంతే ఉండటం మూలంగా లోపల నీడిల్స్ ఉంటాయి కార్బొరేటర్లో, ఆ నీడిల్స్ స్ట్రక్ అయిపోయి మళ్ళీ తర్వాత 10 రోజుల తర్వాత స్టార్ట్ చేసుకుంటే స్టార్ట్ అవుతుంది.
అదే అదే స్ట్రక్ అయిపోయి ఉంటుంది, మళ్ళీ మెకానిక్ దగ్గరికి వెళ్ళాలి.
సో తర్వాత ఎయిర్ ఫిల్టర్ వచ్చేప్పటికి క్లీన్ చేసుకోవాలి.
ఎయిర్ ఫిల్టర్ ఎప్పటికప్పుడు.
దాంట్లో స్ప్రేయింగ్ చేస్తూ ఉంటారు, ఆ డస్ట్ అనేది ఉంటుంది.
అవును.
సో ఎయిర్ ఫిల్టర్ అనేది క్లీన్ చేసుకోవాలి. అది ఈ మెయింటైన్ చేసుకుంటే ఇంజిన్ ఎటువంటి ప్రాబ్లం రాదు, పంపు ఇంకో ప్రాబ్లం రాదు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి ఆయిల్ ఛాంబర్లో ఇంజిన్ ఆయిల్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. 80 to 90 litre, 80 to 90 grams engine oil అనేది మెయింటైన్ చేసుకోవాలి.
ML 80 to 90 ml.
అవునండి. ఆ ఇంజిన్ ఆయిల్లో అవునండి, ఒక 200 ట్యాంకులు స్ప్రే చేస్తారు.
ఇదేనా సార్ ఈ క్యాప్ ఉంది? 200 ట్యాంకులు స్ప్రే అవుతుందా?
స్ప్రే చేసిన తర్వాత ఈ మధ్యలో ఏం చేయాలంటే ఏదన్నా ఆయిల్ గేజ్లో ఆయిల్ తగ్గిందనుకోండి, ఆ గేజ్ ఉంది కదా, ఆ గేజ్లో ఆయిల్ తగ్గిందనుకోండి కొంచెం కొంచెం పోసుకోవాలి, థ్రెడ్డింగ్స్ వచ్చేంత వరకు.
ఆహాహా, చూసుకొని చెక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు 200 ట్యాంక్స్ స్ప్రే అయిపోయింది అనుకున్నప్పుడు మొత్తం అదంతా వంచేసి పారబోసుకొని మళ్ళీ కొత్త ఆయిల్ పోసుకోవాలి. అట్లా మెయింటెనెన్స్ చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఆయిల్ అయితే అప్పుడప్పుడు మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి చెక్ చేసుకోవాలి.
అవునండి.
సో 200 పంప్స్కు అట్లా ఒకసారి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది.
అవునా? అవును.
ఆయిల్ అంతా, పాత ఆయిల్ అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ కొత్త ఆయిల్ కూడా వేసుకోవచ్చు.
అవును. అవును.
సో ఇట్లా ఈ పంపుతో ఈ ట్యాంక్ కెపాసిటీ ఎంత ఉంటుంది సార్ పెట్రోల్ ట్యాంక్ది?
750 ml అండి.
750 ml. ఎన్ని ట్యాంకులు స్ప్రే చేయొచ్చు?
ఒక 40 to 45 tanks.
45 tanks వరకు కూడా స్ప్రే చేయొచ్చు.
అవునండి.
అంటే ప్రెషర్
యూసేజ్ బట్టి కూడా ఉంటుంది.
కొంతమంది స్పీడ్గా వెళ్తారు, కొంతమంది.
కొత్త ఇంజిన్ వచ్చేప్పటికి 40 ట్యాంకులు రావచ్చు.
కొద్దిగా వాడుతూ ఉంటే అది అరుగుదల వచ్చేసి మనకి ఒక 5 ట్యాంకుల దాకా పెరుగుతుంది.
కొన్నాళ్ళు వాడిన తర్వాత
తర్వాత మనం స్లోగా వాడుకోవచ్చు, మరి కొద్దిగా ఎక్కువగా ఫ్లవర్ పెట్టుకొని వాడచ్చు. దాని మీద పెట్టే ప్రెషర్ బట్టి ఉంటుంది.
దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఓకే ఓకే.
అవును.
సో దీని ధర ఎంత ఉంది సార్ ప్రజెంట్? 12,500 అన్నారు.
12,500 అండి.
12,500 రూపాయలు.
అవును.
ఏమేమి ఇస్తారు దీంతో పాటుగా?
దీంతో పాటు మనం ఇక్కడ చూడొచ్చు, మనం Sprayer కూడా ఉంది కదా.
ఇక్కడ కొత్తది ఉంది. సో ఇది Sprayer. ఈ పంప్, ఈ పైపు దీంతో పాటు ఇస్తారా సార్?
అవునండి.
అంటే దీని గన్ను కోసం పెట్టుకోవడానికి చిన్న టూల్ కిట్ ఒకటి ఇచ్చినట్టున్నారు.
ఇదొకటి ఆయిల్ పోసుకోవడానికి గరాట ఒకటి ఇస్తాము చిన్నది.
ఆయిల్ కోసం ఇది, పెట్రోల్ కానీ ఏవైనా.
అవునండి. అవును. ఇంజిన్ ఆయిల్కి ఉపయోగపడుద్ది. తర్వాత ప్లగ్ రెంచ్ ఒకటి ఇస్తాం, రెంచ్ ఒకటి ఇస్తాము. ఇదేమో ఆన్ ఆఫ్ కాక్ ఇస్తాం, కొన్ని వాషర్స్ ఇస్తాం.
ఓకే. ఏవైనా వాచర్స్ పోయినా కూడా అప్పుడప్పుడు చేంజ్ చేసుకోవడానికి కొన్ని ఇస్తారు.
అవును. అవును.
సో ఈ రెంచులు కూడా అన్నీ కూడా కావాలంటే ఈ స్పానర్ ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న దీని రిపేర్కి అవసరం అయ్యేవన్నీ కూడా ఇస్తారు.
అవును. అవును.
ఓకే. సో ఈ పైప్ ఏమో గన్ను అటాచ్ చేసుకోవడానికి, గన్ను కూడా ఇస్తారా దీంతోపాటు?
అవును.
ఈ Gun same.
గన్ను కూడా ఇస్తాం. Gun కూడా ఇస్తాం.
ఓకే. దీని మీద వారంటీ ఏమైనా ఇస్తున్నారా?
దీనికి వచ్చేప్పటికల్లా 6 నెలలు ఇంజిన్ గ్యారంటీ ఇస్తామండి. 6 నెలలు ఇస్తాం.
6 నెలలు ఇస్తారు.
6 నెలలు ఏదన్నా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అయిందనుకోండి, ఆ స్పేర్ పార్ట్ ఫ్రీగా చేసిస్తాం. అది.
దాన్ని రిపేర్ చేసి ఇస్తారు. ఓకే. ఎక్కడెక్కడ డీలర్స్ అందుబాటులో ఉన్నారు Kisan Choice కంపెనీకి?
మనకి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో చాలామంది డీలర్స్ ఉన్నారండి. దాదాపుగా అన్ని ఊర్లు కవర్ అవుతాయి.
వాళ్ళకి సమీపంలోనే చేయించుకోవచ్చు, ఎక్కడ కూడా మళ్ళీ.
అవును. ఒకవేళ అక్కడ డీలర్స్ లేరనుకోండి, మన ద్వారా అయినా కానీ కొనుక్కోవచ్చు, మన ద్వారా అయినా కానీ సర్వీసింగ్ చేయించుకోవచ్చు.
డీలర్ లేని ప్రాంతాల్లో డీలర్ ఉంటే వాళ్ళు ఫోన్ చేసిన దాన్ని బట్టి మీరు ఫలానా డీలర్ ఉన్నారని మీరే చెప్పేస్తారు.
డీలర్ లేని ప్రాంతం. అవును. అక్కడ పంపిస్తాం.
ఓకే. ఎట్లా సార్ ట్రాన్స్పోర్టేషన్లో కూడా ఆర్టీసీలో కూడా వెళ్ళిపోతాయి ఒక రోజులో 2 రోజుల్లోనే.
ట్రాన్స్పోర్టేషన్. అవునండి. అవును.
సో ఏ స్పేర్ పార్ట్స్ కావాలన్నా దొరుకుతాయా అన్నీ కూడా మళ్ళీ?
అన్నీ దొరుకుతాయండి. మనం స్ప్రేయర్లు ఎలా మెయింటైన్ చేస్తాం, స్పేర్ పార్ట్స్ కూడా అట్లానే పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తాం. స్పేర్ పార్ట్ ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే. అదే అదే స్పేర్ పార్ట్ ఉంటుంది, సర్వీస్ కూడా అందుబాటులో ఉంటుంది, డీలర్ ఉన్న ప్రతి చోట కూడా.
అవును. అవును.
లేదంటే మీ కంపెనీకి సంప్రదిస్తే కూడా మీరు కూడా చేసి ఇస్తారు.
అవును.
Okay okay sir, right, thank you.
Thank you.
ఇది రఘు గారు చెప్తా ఉన్నది Kisan Choice కంపెనీ అందిస్తున్నటువంటి ఈ Ultra 139F అనే మోడల్ ఇంజన్ తోటి మేము దాదాపు 3 సంవత్సరాలుగా ఇస్తున్నాం. మొదట్లో 25 లీటర్ల ట్యాంక్తో ఇచ్చేవాళ్ళము. అయితే ఈ ఇంజన్ కొంచెం హెవీగా ఉంటుంది, 139 మోడల్ అనే ఇంజన్. దాంతోపాటుగా 25 లీటర్ల ట్యాంక్ అయినప్పుడు బరువు ఎక్కువ అవుతుంది, రైతు కొంచెం ఇబ్బంది పడుతున్నట్టుగా కొంతమంది చెప్పడంతో దాన్ని 20 లీటర్ల ట్యాంక్తో తీసుకొచ్చామనేది చెప్తున్నారు. దాదాపు ఇది కూడా 2 సంవత్సరాలుగా ఇస్తున్నామని చెప్తున్నారు. మిగిలిన వాటితో పోల్చినప్పుడు అనేక రకాల 4 స్ట్రోక్ స్ప్రేయర్లు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. వాటి ఇంజన్ మోడల్స్ కూడా వేరువేరుగా ఉంటాయి. 139 అనేది చాలా సక్సెస్ఫుల్ మోడల్గా చెప్తున్నారు. అందులో కూడా Kisan Choice ఇస్తున్న Ultra 139F అనే ఈ మోడల్ మాత్రం మేము అన్నీ కూడా క్వాలిటీ ఐటమ్స్ మాత్రమే మెయింటైన్ చేస్తున్నాం. మార్కెట్లో ఇతర కంపెనీలు వేరే వేరే వాళ్ళు కొంత తక్కువ ధరలో ఇచ్చే వాళ్ళు కూడా అక్కడక్కడ ఉన్నారు. వాళ్ళ క్వాలిటీ అయితే మనకు తెలియదు. కానీ మేము ఇస్తున్నది మాత్రం మేము మెయింటైన్ చేస్తున్న క్వాలిటీకి మేము ఇస్తున్న ధరకు మాత్రం ఈక్వల్గా ఉంటుంది అనేది వారు చెప్తా ఉన్నారు. కాబట్టి మంచి క్వాలిటీ స్పేర్ పార్ట్లతోటి తయారైన ఇంజన్ కానీ, లేదా మంచి క్వాలిటీ స్పేర్ పార్ట్లతోటి తయారైనటువంటి పంపు కానీ, అదేవిధంగా గన్ను కానీ, ఇవన్నీ కూడా బాగున్నప్పుడు మాత్రమే దాని నుంచి వచ్చే ప్రెషర్, అంటే ఏదైతే పనిని మనం తీసుకోవాలనుకుంటున్నామో, మందును ఎక్కువ స్పీడ్గా ఎక్కువ మొత్తంలో స్ప్రే చేయాలని అనుకుంటున్నామో అది సాధ్యం అవుతుంది. సో ఎక్కువ కాలం పాటు మన్నికగా ఉండాలంటే ఎక్కువ క్వాలిటీతో ఉన్నది కొనుక్కున్నప్పుడు మాత్రమే దాన్ని ఎక్కువ రోజుల పాటు ఎక్కువ సర్వీస్ అవసరం లేకుండా కూడా, ఎక్కువ మెయింటెనెన్స్ ఖర్చులు పెట్టకుండా కూడా వాడుకోవడానికి అవకాశం ఉంటుందనేది వారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. అయితే ఇందులో ఇది వీళ్ళు ఇస్తున్న క్రమంలో ఒక్కసారి ఈ ట్యాంక్, పెట్రోల్ ట్యాంక్ అయితే 750 ml ఉంటుంది. ఇంజిన్ ఆయిల్ సపరేట్గా పోసుకోవాలి. 4 స్ట్రోక్ స్ప్రే అంటే అందరికీ తెలిసిన విషయమే. 200 ట్యాంకులు స్ప్రే చేసుకున్నప్పుడు ఒకసారి అవసరం పడుతుంది. వాళ్ళు ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అదేవిధంగా కర్ణాటక ఈ 3 రాష్ట్రాల్లో కూడా మాకు డీలర్లు ఉన్నారు. ఎక్కడ కావాలన్నా రైతులకు మా Kisan Choice ప్రోడక్ట్ అయితే అందుబాటులో ఉన్నాయనే విషయాన్ని చెప్తున్నారు. అదేవిధంగా ఎక్కడైనా లేరు అనుకుంటే కూడా మాకు ఫోన్ చేస్తే నేరుగా మేము కూడా పంపిస్తాము. 6 నెలల పాటు ఇంజన్ మీద గ్యారంటీ ఇస్తున్నాము. ఇంజన్ ఏదైనా ప్రాబ్లం వచ్చింది, కంపెనీ ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫాల్ట్ వల్ల ఏదైనా ఇబ్బంది ఎదురైందనంటే వెంటనే దాన్ని మేము సర్వీస్ చేసి ఆ పోయిన స్పేర్ పార్ట్ను వేసి తిరిగి ఇస్తాము అనేది కూడా వారు చెప్తున్నారు. మిగిలిన అన్ని పార్ట్లకు సంబంధించినవి కూడా సరైన మెయింటెనెన్స్ చేసుకుంటే ఎక్కువ రోజుల పాటు వస్తాయి. ఒకవేళ ఎవరైనా ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది పడినా సరైన రీతిలో మెయింటెనెన్స్ చేసుకోకపోయినా కూడా అన్ని రకాల స్పేర్ పార్ట్లు అన్ని ప్రాంతాల్లో కూడా అందుబాటులో ఉన్నాయనేది రఘు గారు చెప్తా ఉన్నారు. సో ఇట్లా వీళ్ళు 12,500 రూపాయలకు ఈ పంపును ప్రస్తుతానికి మార్కెట్లో ఇస్తున్నామని చెప్తున్నారు. 20 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ ఉన్నటువంటి 4 స్ట్రోక్ Sprayer 139F engine తోటి అనేది వారు చెప్తున్నారు. ఎవరైనా కావాలనుకుంటే ఇంతకుముందు చెప్పిన మాదిరిగా రైతు తను వేరే వాళ్ళది, వాళ్ళ బంధువులది తీసుకొచ్చుకొని కొద్ది రోజులు వాడి చూశారు. వాళ్ళ దగ్గర కూడా వాడుతున్న దాన్ని ఏ విధంగా ఉంది అని అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత మాత్రమే దీన్ని కొనుగోలు చేశారు. సో అది అలాంటి జాగ్రత్తలు చాలామంది తీసుకోవాలి. ఎందుకంటే వారి వాళ్ళు వాడుతున్న దాంట్లో ఏది బాగుంది అనేది తెలుసుకున్నప్పుడు, లేదా ఇది కొనాలనుకున్నప్పుడు దీన్ని వాడుతున్న వాళ్ళు ఎవరైనా సమీపంగా ఉండి ఉంటే, లేదా ఆ డీలర్ల దగ్గరికి వెళ్ళి మీరు ఎవరికైనా ఇచ్చారా ఈ ప్రాంతంలో మాకు చెప్పండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తామని చెప్పి కూడా వెరిఫై చేసుకొని ఎంక్వైరీ చేసుకొని తీసుకుంటే ఇంకా బాగుంటుంది, మనం కూడా తెలుసుకొని తీసుకున్నాం అనే విషయంలో. సో అట్లా తీసుకుంటే ఎక్కువ రోజుల పాటు మంచి వస్తువును కొనుగోలు చేయవచ్చు. ఒక 500-1000 రూపాయలు తక్కువకు వస్తుందనో లేదా ఇంకా కొంచెం తక్కువ ధర తక్కువకు వస్తుందనో చెప్పేసి సరైన వస్తువు కానిది ఏదైనా కొనుగోలు చేస్తే మాత్రం ఎక్కువసార్లు పని ఇబ్బంది కలుగుతుంది, డబ్బులు ఆర్థికంగా నష్టం జరుగుతుంది. ఇవన్నీ భరిస్తూ చేస్తూ వ్యవసాయం చేయాలంటే కూడా కొన్నిసార్లు మానసికంగా కూడా ఇబ్బంది పడే పరిస్థితి, చికాకు కలిగి ఇబ్బంది పడే పరిస్థితులు కూడా కొన్నిసార్లు ఎదురవుతుంటాయి. కాబట్టి 2 రూపాయలు ఎక్కువైనా పర్లేదు కానీ మంచి వస్తువును తెలుసుకొని మంచి వస్తువును కొనుగోలు చేసినప్పుడు, క్వాలిటీ ఉన్నటువంటి నాణ్యత కలిగిన వస్తువును కొనుగోలు చేసినప్పుడు మాత్రం ఎక్కువ కాలం పాటు ఉత్సాహంగా పనిచేసుకోవచ్చు, మంచి ఫలితం పొందడానికి కూడా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలని RythuBadi సూచిస్తోంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే సార్.